అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నవతరంగాలు ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ నాతో పాటు ప్రముఖ ఆర్థికవేత్త, కాకతీయ యూనివర్సిటీ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ తిరుహ తిరునహరి శేషు గారు నా వెంట ఉన్నారు, నాతో పాటు ఉన్నారు. అదేవిధంగా ఆయన గత అనేక సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద అనేక ఉద్యమాలు నడిపారు. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అంశాల మీద సుదీర్ఘకాలం పాటు తాను ఉద్యమాలు చేశారు. విద్యారంగం, ఆర్థిక రంగం వీటన్నింటి మీద లోతైన పరిశీలన చేసిన వ్యక్తి. రాజకీయంగా రాష్ట్రంలో, దేశంలో సంభవించే అనేక పరిణామాలని ముందే ఊహించి ప్రజలకి అందించినటువంటి ఒక రాజనీతివేత్త. రెండు వేల ఇరవై నాలుగు అంటే జస్ట్ ఒక్కొక్క మూడు నెలల్లో లోక్సభ ఎలక్షన్స్ రాబోతున్నాయి. నవంబర్ ముప్పై తారీఖున తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా దేశంలో పాలక పార్టీగా ఉన్న బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సీట్లని గెలుచుకోవటం జరిగింది. బీజేపీ పార్టీకి ప్రధానమైన నాయకులుగా పేరుగాంచిన బండి సంజయ్, ఈటెల రాజేందర్, అదేవిధంగా అరవింద్ ఇలాంటి వాళ్ళు ఓటమి పాలవడం కూడా మనం చూసాం. గతంలో ఎవరికి తెలియని నాయకులు బీజేపీ పార్టీ తరఫున గెలిచారు. అందులో ఒక రాజాసింగ్ మాత్రమే అందరికీ తెలిసిన వ్యక్తి, మిగతా వాళ్ళందరూ పెద్దగా ఎవరికి తెలిసిన వ్యక్తులు కాదు. రానున్న లోక్సభ నేపథ్యంలో తెలంగాణ ప్రాంతంలో, అదేవిధంగా దేశవ్యాప్తంగా అధికారంలోకి రావడానికి ఎవరికి అవకాశాలు ఉన్నాయి? తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఎన్ని సీట్లు పార్లమెంట్ సీట్లని కాంగ్రెస్ గెలవగలుగుతుంది, ఇతర పార్టీలు ఎన్ని సీట్లు గెలవగలుగుతాయి అనే విషయాల మీద ఒక చర్చని చేయడానికి డాక్టర్ శేషు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. శేషు శేషు గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం.
చెప్పండి, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ దేశంలో ఎలా ఉండబోతున్నాయి? ముఖ్యంగా నరేంద్ర మోడీ మూడు రాష్ట్రాల్లో, అంటే ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే మూడు రాష్ట్రాల్లో అఖండ విజయంని సాధి సాధించడం జరిగింది.
ఎస్.
అది చాలా పెద్ద ఆశ్చర్యం. ఎందుకంటే మధ్యప్రదేశ్లో లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్స్లో ఆరు సీట్లతోటి ప్రభుత్వాన్ని కోల్పోయింది కాంగ్రెస్. కానీ అదే మధ్యప్రదేశ్లో వంద సీట్లు కోల్పోయింది ఇప్పుడు కాంగ్రెస్. అంటే నూట మూడు సీట్ల మెజార్టీ తోటి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది మధ్యప్రదేశ్లో. రాజస్థాన్లో రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది అని అనుకుంటే అక్కడ సగానికి పైగా సీట్లని కోల్పోవటం జరిగింది.
అక్కడ కూడా గెలవలేదు గెలవలేదు.
ఛత్తీస్గఢ్లో రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది అని దేశవ్యాప్తంగా ఒక మంచి పాజిటివ్ చర్చ జరిగింది. కానీ తీరా చూస్తే అక్కడ మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది, సగం పైగా సీట్లు కోల్పోయింది.
అక్కడ
కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయి బీజేపీ చాలా పెద్ద మెజారిటీ తోటి అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో బీజేపీయే మరోసారి థర్డ్ టైం గెలవబోతున్నది గెలవబోతున్నది అని ఒక చర్చ ఉన్నది.
ఎట్లా ఉండదు రెండు వేల ఇరవై నాలుగులో? యా
అట్లాగే రాష్ట్రంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో నాలుగు సీట్లని బీజేపీ గెలుచుకోవటం జరిగింది.
యా
ఇప్పుడు ఆ నాలుగు సీట్లు గెలుస్తుందా, ఎట్లా ఉంటుంది?
ఈసారి ఎట్లు ఎట్లు యాక్చువల్గా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ అయితే షెడ్యూల్ ప్రకారంగా మార్చి పన్నెండుకి షెడ్యూల్ రావాలి. అంటే ఏడు విడతలుగా లాస్ట్ టైము అటు ఏప్రిల్ మే కన్నా ఎలక్షన్ పూర్తయిపోయింది. కానీ ఈసారి కొంచెం ముందుకి షెడ్యూల్ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఒక పదిహేను ఇరవై రోజులు ముందుకు షెడ్యూల్ జరుగుతుంది. బహుశా నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి అంచనా ప్రకారం అయితే ఫిబ్రవరి లాస్ట్ వీక్ లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. దాంతోపాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా, సిక్కిం, ఆంధ్రప్రదేశ్ లాంటి అసెంబ్లీలు, ఒరిస్సా అసెంబ్లీ లాంటి వాటికి కొన్ని ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు జనరల్ గా ఏంటి అంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మోడీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వము కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎట్లుంటుంది అనేటటువంటి ఒక స్పెక్యులేషన్స్, విశ్లేషణలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను, అటు సోషల్ మీడియాలోను, తర్వాత ప్రింట్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి మాట వాస్తవం. అయితే ఇక్కడ మనం కీలకంగా గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు కూటములు, యూపీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. యూపీఏ కూటమి టూ టర్మ్స్ సెంట్రల్లో గవర్న గవర్నమెంట్ చేసింది, రెండు వేల నాలుగులో చేసింది, రెండు వేల తొమ్మిదిలో చేసింది.
గవర్నమెంట్
ఇప్పుడు ఎన్డీఏ కూటమి రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను చేసింది. నెక్స్ట్ ఏంది అని అనేటటువంటి ఒక ప్రశ్న వస్తున్నటువంటి సందర్భంలో ఒక సంవత్సరం క్రితం జరిగిన పరిణామం ఏంటి అని అంటే, యూపీఏ భాగస్వామ్య పక్షాలు యూపీఏని విస్తరించేటటువంటి క్రమంలో ఇండియా కూటమిని ఏర్పాటు చేశారు. అంటే దరిదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు పార్టీలు వచ్చాయి, తర్వాత ఇంకో రెండు పార్టీలు జాయిన్ అయ్యి ఇరవై ఎనిమిది పార్టీలతోటి ఇండియా కూటమి ఏర్పాటైంది.
ఆ కూటమిలో మా పార్టీ కూడా ఒక member.
ఇండి Yeah V C K party. India కూటమి ఏర్పాటు అవుతున్నప్పుడు ఒక చర్చ జరిగింది, ఇండియా కూటమి ఒక బలమైన కూటమిగా ఎదగబోతుంది, అది మోడీ నాయకత్వంలోని బీజేపీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక బలమైన ఛాలెంజ్ విసరబోతుంది అని ఒక ఆశలు అయితే రాజకీయంగా వచ్చాయి. కానీ ఏం జరిగిందో ఏమో కానీ ఎన్డీఏ పరిణామంలో, అంటే ఇండియా పరిణామంలో, ఈ ఇండియా కూటమి ఏర్పాటైన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆ కూటమి అంత బలంగా మనకి రాజకీయంగా కనపడుతుందన్న విషయాన్ని చూపెట్టలేకపోయింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు చెప్పినట్టు ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి, శాసనసభ ఎన్నికలు జరిగాయి. రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగినటువంటి క్రమంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మిజోరాం చిన్న రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ జేడీపీఎం గెలిచినటువంటి సందర్భం ఉంది. కానీ అనూహ్యంగా మూడు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈ మూడు రాష్ట్రాలు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన రాష్ట్రాలు. ఈ మూడు రాష్ట్రాల్లో దరిదాపు అరవై ఆరు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ తర్వాత గెలవలేదు, రెండు వేల పంతొమ్మిదిలో గెలవలేదు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం మూడు శాసన శాసనసభ ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ ఈ మూడుసారి ఈ మూడింటిని కోల్పోయింది. మధ్యప్రదేశ్ని రెండు వేల ఇరవైలోనే కోల్పోయింది అక్కడ జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో. అధికారంలో ఉన్న రాజస్థాన్లో అధికారాన్ని కోల్పోయింది, అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్లో కూడా అధికారాన్ని కోల్పోయింది. అంటే తన చేతిలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోవటం, గెలుస్తుంది అనుకున్న మధ్యప్రదేశ్లో కూడా గెలవకపోవటం కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన ప్రభావం చూపెట్టింది. కాంగ్రెస్ పార్టీ పైన ప్రభావం చూపెడుతుందంటే అది ఇండియా కూటమి పైన కూడా ప్రభావం చూపెడుతుంది. ఇది పాయింట్ నెంబర్ వన్. ఈ మూడు రాష్ట్రాల్లో కనుక కాంగ్రెస్ గెలిచి ఉంటే బీజేపీకి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బలమైన ఛాలెంజ్ కాంగ్రెస్ పార్టీ విసరగలిగేది. Point number two. Point number three ఏంటంటే పొత్తు ధర్మాన్ని, మిత్ర ధర్మాన్ని కాంగ్రెస్ పార్టీ పాటించట్లేదు.
ఎక్కడ పాటించట్లేదు.
ఇది చాలా కాంగ్రెస్ పార్టీకి డ్రాబ్యాక్.
ఎస్,
మన తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, ఏం తెస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు.
ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు.
కాంగ్రెస్ పార్టీ ఈ వైఖరితో ఉండటం వల్ల మిత్రపక్షాలు కూడా, ఇండియా కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా సంతృప్తికరంగా లేవు. మరీ ముఖ్యంగా పెద్ద రాష్ట్రానికిలో బలమైన ప్రతిపక్షంగా ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ, అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ వైఖరి పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నాడు. ఎందుకు అనంటే మధ్యప్రదేశ్లో వాళ్ళు అడిగింది ఐదు ఆరు సీట్లు, మీరు వంద సీట్లు ఓడిపోయారు. మధ్యప్రదేశ్లో రెండు వందల ముప్పై శాసనసభ స్థానాలు ఉంటే మీరు గెలిచింది అరవై ఆరే.
అవును అవును
వందకు పైగా శాసనసభ స్థానాల్లో మీరు ఓడిపోయారు. ఒక ఐదు ఆరు సీట్లు మిత్రధర్మంలో అడిగితే ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
గతంలో ఎస్పీ సహకారంతో కదా మీరు రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ అధికారంలోకి వచ్చింది. అక్కడ ఎస్పీ ఒకటి రెండు సీట్లలో గెలిచింది కదా. వాళ్ళు అడిగినటువంటి ఐదు ఆరు సీట్లు కూడా ఇవ్వకుండా ఆ పార్టీని అవమానించింది. తర్వాత మమతా బెనర్జీ కూడా అసంతృప్తితో ఉంది. తర్వాత నితీష్ కుమార్ కూడా అసంతృప్తితో ఉన్నటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంకో కొన్ని పార్టీలు కూడా అసంతృప్తితో ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ వైఖరి వల్లనే. మీరు చూడండి, లాస్ట్ బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన బలానికి మించి శాసనసభ స్థానాలు తీసుకోవటం వల్ల పన్నెండు శాసనసభ స్థానాలు తక్కువ కావటం వల్ల ఆర్జేడీ అధికారంలోకి రాలేకపోయింది.
ఎస్,
అంటే భారతీయ జనతా పార్టీ జేడీయూ గెలవటానికి పరోక్షంగా సహకరించింది కాంగ్రెస్. ఎక్కువ సీట్లు, బలం లేకపోయినా ఎక్కువ సీట్లు తీసుకొని ఓడిపోవటం వల్లనే ఆర్జేడీ అక్కడ అధికారానికి దూరమైంది. పన్నెండు శాసనసభ స్థానాలు తక్కువైంది అక్కడ. తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాడు.
అంటే కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి వైఖరి మిత్రధర్మము లేకపోవటం వల్ల ఇండియా కూటమి బలంగా లేకపోయింది. At the same time N D A తన కూటమిని బలోపేతం చేసుకోవడానికి బీజేపీ పట్టువిడుపులతో ఉంది. అంటే బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ వ్యూహము కాంగ్రెస్ చేయలేకపోతుంది.
ఇప్పుడు రా.
కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం మొన్నటిదాకా కొరత ఉండే. ఇప్పుడు మల్లికార్జున ఖర్గే లాంటి ఒక అనుభవమైనటువంటి నాయకుడు వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు మిత్రధర్మాన్ని పాటించలేకపోతుంది, రాజకీయ వ్యూహాలు బలంగా తీసుకురాలేకపోతుంది? మరి ముఖ్యంగా మూడు రాష్ట్రాల్లో చేజేతులారా.